Hi friends, welcome back my channel. Six to eight years అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ని
ని ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ మోడల్లో ఉన్న ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే కోట్ కోసం వన్ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. అలాగే ఈ లాంగ్ ఫ్రాక్ కోసం అయితే త్రీ మీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. పాలిస్టర్ త్రీ మీటర్స్ వచ్చేసి డిజైనర్ క్లాత్ తీసుకున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ని బాడీ పార్ట్ కోసం ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ని స్కర్ట్ కోసం తీసుకుంటున్నాను. లెంగ్త్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి. బాడీ పార్ట్ యొక్క length twelve and half inches, body యొక్క width eight and half inches ఉండేలాగా తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ వచ్చేసి five and half inches marking చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని కింది వరకు కూడా ఈ విధంగా ఒకసారి మార్క్ చేసుకోండి. ఆర్మ్ యొక్క డౌన్ సిక్స్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్. ముందుగా సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఈ ఎల్ షేప్ వచ్చింది కదా, ఈ షేప్ వచ్చిన దగ్గర వన్ ఇంచుతో ఒక మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ పైన ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది కదా, కిందికి వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను డాట్ ఏమీ స్టిచ్ చేయట్లేదు. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకుని క్రాస్గా ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి చెస్ట్ దగ్గర నుంచి క్రాస్గా వెస్ట్ వరకు లైన్ డ్రా చేసుకొని ఒక వన్ ఇంచుతో పైకి మార్క్ చేసుకుని ఇలా కరువు షేప్ అనేది తీసుకోవాలి. వెస్ట్ని కరువు షేప్ తీసుకోవడం వల్ల ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు త్రీ ఇంచెస్ అనేది మార్క్ చేస్తున్నాను. షోల్డర్ త్రీ ఇంచెస్ తీసుకొని నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. నెక్ యొక్క డీప్ ఫ్రంట్ పార్ట్కి మూడున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మళ్ళీ బాక్స్ షేప్ని డ్రా చేసుకొని ఇందులో రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను కొంచెం సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు కూడా తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇందులో హాఫ్ ఇంచ్ లోతు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకుందాము. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ముందుగా బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ ఉంది కదా, దాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా విడివిడిగా తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నెక్ యొక్క డీప్ని కట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కట్ చేస్తున్నాను.
ఈ విధంగా ఫ్రంట్ యొక్క నెక్ డీప్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ లోతు ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా తీసుకున్నాం కదా, ఈ లోతుని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి వెనకాల కొంచెం కరువు షేప్ అంటే డ్రాప్ షేప్ వచ్చేలాగా ఉంటుంది కదా, అలాంటిది లీఫ్ షేప్ వచ్చేలాగా డ్రా చేస్తున్నాను. త్రీ ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను. Two and half inches neck width తీసుకొని త్రీ ఇంచెస్ నెక్ డౌన్ తీసుకొని ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసి రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. అలాగే లెంగ్త్ వచ్చేసి నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ వరకు తీసుకున్నాను, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కి వన్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా చూసుకొని ఇలా కొంచెం లీఫ్ షేప్ వచ్చేలాగా కటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది జరగకుండా చూసుకుంటూ కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో జాయింట్ వచ్చింది కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ జాయింట్ అనేది ఉండదు. ఇప్పుడు హ్యా డిజైనర్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ని వేసి అన్ని వైపులా కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని తీసుకుంటున్నాను, డిజైనర్ హ్యాండ్స్ని. ఇప్పుడు బార్డర్ తీసుకుంటున్నాను, బార్డర్ కటింగ్ చేసిన దాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్ కటింగ్ చేసుకోవడం కోసం కూడా ఇక్కడ టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి ఇలా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నాలుగు లేయర్స్ ఫోల్డ్ చేసినప్పుడు క్లాత్ అనేది ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి విడ్త్. ఇక్కడ షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఇక్కడ నేను ఖర్చుతో కలుపుకొని నాలుగు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. Sorry, three and half inches ఉండేలాగా మార్క్ చేశాను. సెవెన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను, extra one and half inch ఇంకొక మార్క్ చేశాను. ఇక్కడ ఇలా ఈ పొడవు దగ్గర నుంచి డౌన్కి ఇలా కరువు షేప్ వచ్చేలాగా తీసుకోండి. ఇది షార్ట్ హ్యాండే కాబట్టి కింది వరకు వెళ్ళిపోయినా పర్లేదు, అలాగే చిన్నపిల్లలకే కాబట్టి ఈ విధంగా నార్మల్గా షార్ట్ హ్యాండ్ని కటింగ్ చేసుకోండి. ఇది ఓపెన్ చేసితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ పైన పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ని లేయర్ హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాను కదా, చిన్న చిన్న లేయర్స్ వచ్చేలాగా. దీనికోసం క్లాత్ని తీసుకున్నాను. టూ హ్యాండ్స్కి కూడా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, రెండు హ్యాండ్స్ రావడం కోసం కూడా. ఇక్కడ లెంగ్త్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. హ్యాండ్ యొక్క లెంగ్త్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. కుచ్చులు పెట్టడం కోసమైనా విడ్త్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ ఉండేలాగా, అంటే క్లాత్ ఫోల్డ్ చేసినప్పుడు సిక్స్ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి రెండు ఇంచులతో ఒక మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసి కింది వైపున సిక్స్ ఇంచెస్ దగ్గర నుండి టూ ఇంచెస్ వరకు కూడా ఈ విధంగా క్రాస్గా లైన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా క్రాస్లా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేస్తున్నాను. ఇప్పుడు వన్ పీస్ వచ్చేసి ఒక హ్యాండ్కి, ఇంకొక పీస్ వచ్చేసి ఇంకొక హ్యాండ్కి ఉంటుంది.
ఇలా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు లెహంగాని కట్ చేసుకుందాం. Two and half meter lining cloth ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కూడా నేను నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేశాను. లెంగ్త్ వచ్చేసి ఇది థర్టీ టూ ఇంచెస్ లెంగ్త్ ఉంది. ఈ లెంగ్త్ మొత్తం కూడా తీసుకుంటున్నాను. ఎక్కువ ఏమైనా ఉంటే ఇలా ఫిల్టర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని కట్ చేసుకోవాలి. డిజైనర్ క్లాత్ కూడా నేను టూ అండ్ హాఫ్ మీటర్ ఉంది కదా, ఈ two and half meter cloth మొత్తాన్ని కూడా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేశాను. డిజైనర్ క్లాత్ లెంగ్త్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. మధ్యలో ఫిల్ట్ అనేది కుడతాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. డిజైనర్ క్లాత్ అనేది డిజైన్ మనకు కనిపించేలాగా చూసుకొని నేలపై పరిచినప్పుడు దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసుకోవాలి. బాడీ పార్ట్ స్టిచ్చింగ్ కోసం లైనింగ్ క్లాత్ని వేసి నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉండే నెక్ రౌండ్ పీస్ని కట్ చేసుకోవాలి. దీని చిన్న చిన్న డాట్స్ని తిప్పుకోండి. అంటే తిప్పడం కోసం అనేసి ఇలా చిన్న చిన్న డాట్స్ని కట్ చేసుకోవాలి. థ్రెడ్ని కట్ చేయకండి, ఓన్లీ ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రివర్స్లోకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీన్ని అణిగి ఉండేలాగా మళ్ళీ నెక్ రౌండ్ చుట్టూ కూడా డబల్ స్టిచ్చెస్ వచ్చేలాగానే వేసుకోవచ్చు, సింగిల్ స్టిచ్ అయినా వచ్చేలాగా వేసుకొని cloth, lining cloth, designer cloth మొత్తం కూడా కదలకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా డిజైన్ మనకి కనిపించేలాగా వేసుకొని నేలపై పరిచినప్పుడు ఇప్పుడు లైనింగ్ క్లాత్ని వేసుకొని ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. దీన్ని కూడా రివర్స్లోకి తిప్పుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కటింగ్ చేసుకొని రివర్స్లోకి తిప్పుకుంటాము. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, రెండు కలిసిన దగ్గర కార్నర్ అనేది ఇప్పుడే కట్ చేసుకుంటాము. అంటే స్టిచ్చింగ్ని వదిలిపెట్టేసి స్టిచ్ చేసినప్పుడు చిన్నగా ఉంటుంది కార్నర్. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా చిన్నగా డాట్స్ని కట్ చేసుకోండి కార్నర్స్ దగ్గర. అలా అయితే మనకి షేప్ ఏ విధంగా అయితే కట్ చేసామో ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడే ముందుగానే థ్రెడ్స్ని కూడా పెట్టేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను థ్రెడ్స్ని ఏమీ పెట్టలేదు, కుట్టిన తర్వాతనే పెట్టాను. ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి వంచు కుట్టు అనేది వేసుకోవాలి. వంచు కుట్టు వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఏ డిజైన్ అయితే స్టిచ్ చేసామో అదే డిజైన్ పర్ఫెక్ట్గా వస్తుంది. లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ కదలకుండా స్టిచెస్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి వెస్ట్ రౌండ్ ఎంత వచ్చిందనేది చెక్ చేసుకోండి. కరువు తిప్పినప్పుడు దీనికి పదహారు ఇంచులు వచ్చింది. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేస్తే ఈ విధంగా ఉంది. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని వేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటికి హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడం కోసం పొడవు దగ్గర ఒక మార్క్ చేసుకొని రెండు వైపులా కూడా వన్ ఇంచు వన్ ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. విడ్త్ మళ్ళీ రెండు ఇంచుతో ఇంకొక మార్క్ చేసుకోండి. మనం కుట్టే ఫ్రిల్స్ అనేవి ఇక్కడ వరకు రావాలని గుర్తుండడం కోసము ఈ విధంగా ఇప్పుడు వీటికి మనము హ్యాండ్స్ని లేయర్ హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాం కదా, వీటిని స్టిచ్ చేసుకుందాం. ఈ పీస్ తీసుకుంటున్నాను, ఒక పీస్ని చివరికి కింది వైపు చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా
ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మీ దగ్గర ఏమైనా లేస్ ఉంటే లేస్ని వేసుకోండి, లేదా నార్మల్గానే వదిలిపెట్టేయచ్చు. ఇక్కడ నాకు దగ్గర లేస్ ఉంది, బ్లూ కలర్ లేస్ ఉంది. ఈ లేస్ని చివరికి మనకి డిజైనర్ క్లాత్ వైపుగా కరెక్ట్గా సెట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కింది వైపుగా మీకు ఇక్కడ హ్యాంగింగ్స్ లాంటివి ఏమి ఉన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లెయిన్గా ఉండకుండా ఈ డిజైనర్ లేస్ అయితే స్టిచ్ చేశాను. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ కింది వైపు నుంచి వెళ్ళి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఒకవైపు స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక వైపు తిప్పుకుంటూ మళ్ళీ ఇంకొకసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒకవైపు మనం పైకి స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు కూడా మళ్ళీ పైకి అంటే ఫ్రిల్స్ రెండు కూడా పైకి చూస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోండి. లేదా కిందికి చూస్తున్నట్లుగా స్టిచ్ చేస్తే కిందికి చూస్తున్నట్లుగానే స్టిచ్ చేసుకోండి. రెండు వైపులా కూడా ఒకేలా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక చిన్నగా డాట్ మార్క్ చేస్తున్నాను. ఈ మధ్యలో మార్క్ చేసింది కరెక్ట్ హ్యాండ్ పొడవు దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడికి వచ్చేలాగా చూసుకోండి. వన్ ఇంచ్తో ఒక మార్క్ చేసాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ అలాగా ఇలా చూసుకుంటూ టూ ఇంచెస్ దగ్గరికి చూసుకుంటూ ఇలా చిన్న చిన్నగా ఈ మార్కింగ్స్లోనే ఈ ఫ్రిల్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు మార్కింగ్ కంటే ఎక్కువ క్లాత్ ఏమైనా మిగిలితే వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసాం కదా, అక్కడికి ఇంకొక ఫ్రిల్ వచ్చేలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ని ఇలా లెవెల్గా కట్ చేసుకోండి. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్ని కూడా మనం బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ చుట్టూ మనం చిన్నగా డాట్ని కట్ చేసాం కదా, ఈ డాట్ ఈ షోల్డర్ డాట్ రెండు కలిసేలాగా చూసుకుంటూ ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ని కానీ లేదా బాడీ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని కానీ లాగకండి. రెండింటిని కూడా ఈక్వల్గా చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకవైపు స్టిచ్ చేస్తే మనకి ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే మళ్ళీ ఇంకో వైపు కూడా ఎక్కువ తక్కువ వస్తే లెవెల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకవైపు షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ చుట్టూ, మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు హ్యాండ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది. ఎక్కువ వచ్చిన దాన్ని మళ్ళీ ఈక్వల్గా ఉండేలాగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే వీటికి డబల్ స్టిచ్చెస్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటాము. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు మనం లెహంగాని స్టిచ్ చేసుకోవాలి. లెహంగా స్టిచ్ చేసుకోవడం కోసం అంటే స్కర్ట్ పార్ట్ని, బాడీ పార్ట్ అయిపోయింది కదా, బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం మీరు తీసుకున్న క్లాత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది కదా, ఒకసారి కొలుచుకోండి. మళ్ళీ ఏమైనా తక్కువ ఏమైనా పడినట్లయితే ఈ విధంగా కొలుచుకుంటే మనకి సెట్ అవుతుంది. అంటే ఫ్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా రావడం కోసం ఇది నాకు ఫిఫ్టీ త్రీ ఇంచెస్ వచ్చింది. ఇది టూ లేయర్స్ పైన ఉంది. రెండు ఫిఫ్టీ త్రీ ఇంచెస్ని ప్లస్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా fifty three plus fifty three one nought six inches అయింది కదా. ఈ వన్ నాట్ సిక్స్ ఇంచెస్ని మీరు వెస్ట్ రౌండ్ ఎంతైతే తీసుకున్నారు అని దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇంతకు ముందు మనం ఫ్రంట్ పార్ట్ని కొలిచినప్పుడు పదహారు ఇంచులు వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ కూడా పదహారు ఇంచులు ఉంటుంది, అంటే ముప్పై రెండు కదా. అంటే ఫిఫ్టీ త్రీ వన్ నాట్ సిక్స్ని బై డివైడెడ్ బై థర్టీ టూతో డివైడ్ చేస్తే మనకి three point two three two five వచ్చింది. అంటే మూడు పావు ఇంచులు, ఒక్క ఫ్రిల్ వచ్చేసి మూడు పావు ఇంచులు ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోండి. తీసుకున్న క్లాత్ పైన ఇలా మార్క్ చేసుకుంటూ క్లాత్ మొత్తం కూడా మార్క్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది ఫ్రిల్స్ పెట్టేటప్పుడు. దీనికి మధ్యలో ఈ విధంగా ఫ్రిల్ పెట్టినప్పుడు మనకి ఇక్కడ కనిపించాలి మళ్ళీ త్రీ పాయింట్ టూ మార్కింగ్ అని. అంటే ఒక కుచ్చు అనేది ఒక వన్ ఇంచు లోపలికి వెళ్తుంది, ఇంకొక వన్ ఇంచు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది, పైకి వన్ ఇంచు కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని ఫ్రిల్స్ని కూడా ఇదే విధంగా మనం చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా క్లాత్ మొత్తం కూడా ఈ విధంగా మార్క్స్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఈ ఒక్క పాయింట్ దగ్గర నుంచి ఇంకొక పాయింట్కి ఫ్రిల్ అనేది ఫోల్డింగ్ అవ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనకి పైకి మళ్ళీ త్రీ ఇంచెస్ ఎక్కడికైతే ఫోల్డ్ చే మార్క్ చేసామో ఆ త్రీ ఇంచెస్ డాట్ అనేది కనిపించేలాగా ఫో ఫోల్డ్ చేసుకుంటూ ప్లేట్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని ప్లీట్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే నేను లైనింగ్ క్లాత్ ఏమీ జాయిన్ చేయలేదు, ముందుగా డిజైనర్ క్లాత్ యొక్క ప్లీట్స్ని స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ప్లీట్స్ అన్నీ కూడా అన్నీ ఈక్వల్గా సమానంగా వస్తాయి. మన వెస్ట్ రౌండ్కి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కూడా ఇదే విధంగా వన్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా చూసుకుంటూ ఇలా చిన్న చిన్నగా మార్క్స్ చేసుకుంటూ ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లెహంగాకి కింది వైపున బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ కనిపించంటే స్టిఫ్గా ఉండడం కోసం వేరొక లైనింగ్ క్లాత్ని నేను బార్డర్ విడ్త్తో చూసుకొని ఈ విధంగా కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఎగ్జాంపుల్గా మనం శారీ ఫాల్ కుడతాం కదా, ఆ విధంగా ఈ బార్డర్ని కూడా స్టిచ్ చేస్తున్నాను. అలా వేయడం వల్ల మనకి లెహంగా అనేది అంటే లాంగ్ ఫ్రాక్ యొక్క కింద బార్డర్ నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా కనిపిస్తుంది గేర్ వచ్చేటట్లుగా.
ఇప్పుడు మనకి బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. దీనికి వెస్ట్ పార్ట్ని లెహంగాని స్టిచ్ చేసుకోవడం కోసం ముందుగా అయితే వీటికి థ్రెడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏం చూపించలేదు, నార్మల్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. రెండు వైపులా కూడా ఈ విధంగా థ్రెడ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని ఒక వైపు మాత్రమే జాయిన్ చేసుకోండి. లెఫ్ట్ సైడ్ లేదా రైట్ సైడ్ ఒక వైపు మాత్రమే ఒక పావు ఇంచు క్లాత్ని వదిలిపెట్టుకుంటూ ఎడ్జెస్కి జాయిన్ చేసుకోవాలి సైడ్ స్టిచ్చెస్ అనేవి. ఎందుకంటే దీన్ని మనం లెహంగాకి టూ లేయర్స్ వచ్చేలాగా స్టిచ్ చేయలేదు కదా, సింగిల్ పీస్గానే స్టిచ్ చేసాం కాబట్టి ఈ విధంగా ఎడ్జెస్కి ఒక లైన్ వచ్చేలాగా స్టిచ్ చేసుకొని మనం లెహంగాకి దీన్ని జాయిన్ చేసుకుంటాము. ఇప్పుడు స్కర్ట్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీనిపైన బాడీ పార్ట్ని వేసి స్టిచ్ చేస్తున్నాను. దీన్ని ఉల్టా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా జరుపుకుంటూ స్టిచ్ వేసుకోండి. మొత్తం స్టిచ్ వేసిన తర్వాత దీన్ని రివర్స్లోకి తిప్పుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టి మార్క్ చేసుకున్నామో ఆ క్లాత్ని వదిలిపెట్టుకుంటూ మళ్ళీ మార్క్స్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముందుగా ఒకసారి డిజైనర్ క్లాత్ని స్టిచ్ వేసుకోండి, తర్వాత లైనింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేయడం వల్ల రెండు విడివిడిగా ఉండి పిల్లలు ఇట్లా రౌండ్గా తిరుగుతారు కదా, అలా తిరిగినప్పుడు కూడా మనకు పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. నడుముకి కింది వరకు ఒకసారి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక వైపు కూడా ఇదే విధంగా మార్కింగ్స్ చేసుకొని ఈ సైడ్కి కొంచెం టూ ఇంచెస్ కిందకి వచ్చేలాగా చూసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కూడా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి లాంగ్ ఫ్రాక్ అనేది సెట్ అవుతుంది.